ఉపరితల ఆవర్తనం ప్రభావంతో బంగాళాఖాతం మధ్య ప్రాంతాల్లో మంగళవారం రాత్రి అల్పపీడనం ఏర్పడింది. ఇది వాయు బంగాళాఖాతంలో గురువారానికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. అనంతరం పశ్చిమ వాయు దిశగా కదులుతూ శుక్రవారానికి దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఈ దృష్ట్యా శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీని ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తా జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇప్పటికే కురిసిన వర్షాల కారణంగా కృష్ణా, గోదావరి నదులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో సహాయక చర్యలు చేపట్టేందుకు వీలుగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచినట్టు విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మూడు ఎన్డీఆర్ఎఫ్, నాలుగు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఏలూరు, కృష్ణా, బాపట్ల, గుంటూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అల్లూరి సీతారామరాజు, కర్నూలు జిల్లాల్లో ఉంచారు. కృష్ణా, గోదావరి నదుల్లో ప్రవాహ ఉధృతి కొనసాగుతుంది. విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదిలో రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. మరోవైపు గోదావరిపై ధవళేశ్వరం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నారు. బుధవారం ఉత్తర కోస్తాలో, గురువారం కోస్తాలో అనేక చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ కేంద్రం తెలిపింది. బుధవారం మన్యూర్ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఇంకా తూర్పుగోదావరి, ఇంకా మన్యం, గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయంది. కోస్తాలో మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్ళరాదని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. తీరం వెంబడి గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయని కూడా విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.